నిన్న రెండు మర్చిపోలేని సంఘటనలు జరిగాయి. ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూసేలా చేశాయి. ఒకటి, ఇస్రో ప్రయోగించినటువంటి భారీ కమ్యూనికేషన్ ఉపగ్రహం సిఎంఎస్ జీరో త్రీ ఖచ్చితత్వంతో ఉద్దేశించిన కక్షలోకి తీసుకెళ్ళినటువంటి Baahubali L V M three M five యొక్క ప్రయోగం విజయవంతం జరగడం విజయవంతంగా సక్సెస్ఫుల్ అయింది. రెండవది, ప్రపంచ మహిళా క్రికెట్ కప్ భారతదేశ మహిళా క్రికెట్ జట్టు గెలుచుకోవడం. ఈ రెండు కూడా శుభ పరిణామాలు అనేసి చెప్పుకోవాలి. సో ఉమెన్స్ టీమ్స్కి కంగ్రాచులేషన్స్. ఇలాంటి విజయాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుందాం. అదేవిధంగా వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా తోడుగా ఉండాలి. కులాలకు మతాలకు అతీతంగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాల్సిన నెసెసరీ కూడా ఉంది. తర్వాత అసలు పాయింట్లోకి వచ్చేస్తే, నిన్నటి నుంచి ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక ఛానల్లో సాక్షి పేపర్ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె అని చెప్పేసి టైటిల్ పెట్టి రాయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె సాక్షి చైర్మన్గా రాబోతుంది, చేయబోతున్నారు, ఆమె సాక్షి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు అని చెప్పేసి ఒక పత్రిక ఒక ఛానల్ చూపించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్టుగానే అనిపిస్తుంది. కానీ దాంతోపాటు అది కాకుండా లేకపోతే దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి రోల్ ఇస్తే బాగుంటుంది అనేసి చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా వైసీపీ వాళ్ళు తెలుపుతున్నారు సోషల్ మీడియా వేదికగా. ఎందుకంటే దీని గురించి మనం గతంలో కూడా చెప్పుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు ఎవరైనా సరే లీడర్షిప్ క్వాలిటీస్ ఉండి రాజకీయాల్లోకి వస్తే చాలా గొప్ప విషయం, రావాలి కూడా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు. తర్వాత ఎవరు ఆ పార్టీని లీడ్ చేసే నాయకుడు ఎవరు, తర్వాత ఏంటి అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతాయి. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి ప్రజెంట్కి అయితే చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు. ఆయన ఆల్రెడీ నెక్స్ట్ తెలుగుదేశం పార్టీని లీడ్ చేసేది నారా లోకేష్ చెప్పడం జరిగింది. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నారు.
ఆ దిశగా నాయకులను కూడా, సీనియర్ నాయకుల యొక్క మనసును కూడా చంద్రబాబు నాయుడు గారు మార్చేస్తున్నాడు. భవిష్యత్తు నాయకుడు తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్, నారా లోకేష్ అని చెప్పేసి వాళ్ళ మీడియా ద్వారా, వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా బాగా రుద్దుతున్నారు. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగులు వేస్తున్నారు. ఈవెన్ నందమూరి ఫ్యామిలీ నుంచి కూడా ఎవరిని అడుగు పెట్టనివ్వడం లేదు చంద్రబాబు నాయుడు గారు. ఓన్లీ నారా లోకేష్, నారా లోకేష్ తప్ప నందమూరి ఫ్యామిలీకి తెలుగుదేశం పార్టీలో చోటు లేదు అన్న విధంగా వాళ్ళు అలా ప్రొసీడ్ అయిపోతున్నారు. సో తెలుగుదేశం పార్టీకి <clears throat> next భవిష్యత్ నాయకుడు నారా లోకేష్. అదేవిధంగా పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారి తర్వాత ఎవరు అన్న క్వశ్చన్ రైజ్ అయినప్పుడు ఫస్ట్ పేరు వచ్చేది కేటీఆర్ గారి పేరు, తర్వాత హరీష్ రావు గారి పేరు వస్తుంది. ఎందుకంటే వారసులు అనేవాళ్ళు కంపల్సరీ. పార్టీని నడిపించాలంటే అంత ఆ ఆషామాష పని కాదు. ఎందుకంటే మనం చూసాం గతంలో ఎంతోమంది పార్టీలు పెట్టారు, పోయారు, కొంతమంది పార్టీలు పెట్టారు, వేరే పార్టీలో కలిపేశారు, కొంతమంది పార్టీలు పెట్టారు. కానీ ఇండిపెండెంట్గా పోటీ చేయక పోటీ చేయలేక ఏదో ఒక పార్టీతో కలిసి ప్రయాణం చేసి అలా ఎమ్మెల్యే గెలిచిన పార్టీలు మనం చూస్తున్నాం. సింగిల్గా వెళ్ళి గెలవాలి, పార్టీని నిలబెట్టాలి అంటే మంచి లీడర్షిప్ కావాలి. కాబట్టి ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు రాజకీయాల్లోకి వస్తే టార్గెట్ చేస్తారు, దాంట్లో ఎటువంటి డౌటే లే. కానీ వాటన్నిటిని కూడా ధీటుగా ఎదుర్కొని నిలబడాలంటే మంచి రోల్ ఇవ్వాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె అట్లే లాక్కొస్తుంది. స్వయంగా ఆమె పార్టీని నిలబెట్టి పార్టీని లాక్కొస్తుంది. మూడు సార్లు అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ అక్కడ. అదేవిధంగా సోషల్ మీడియాలో చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలామంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్తున్నారు. అన్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ సాక్షి చైర్మన్ కన్నా వైసీపీలో మంచి పదవి ఇవ్వండి వైసీపీ పార్టీలో. ఎందుకంటే ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, వాళ్ళ టార్గెట్ ఇప్పుడు సాక్షి పత్రిక, సాక్షి టీవీ. భవిష్యత్ నాయకురాలుగా ఎదగవలసినటువంటి ఆమెకు ఈ సాక్షి చైర్మన్ కాకుండా Y S R Congress party working president హోదా ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారు, కేసీఆర్ గారికి కేటీఆర్ ఎలా అండగా ఉన్నారో అలా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కూతురు అండగా ఉండాలి. కార్యకర్తల నాయకుల కష్ట నష్టాలను ఆకలింపు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడుగా ఉండే నాయకురాలుగా చూడాలి అనేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. కంపల్సరీ కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారే చూసుకోవాలా, పార్టీని ఆయనే చూసుకోవాలా, బిజినెస్ లీడర్స్తో ఆయనే మాట్లాడుకోవాలా, అదేవిధంగా కార్యకర్తలని ఆయనే కలుసుకోవాలా, పాదయాత్రలు ఆయనే చేసుకోవాలా, వ్యూహాలు రచనలు అన్నీ కూడా ఆయనే చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎంత ఎంతమంది అడ్వైజర్ని పెట్టుకున్నా కానీ సొంత బలం అనేది ఉంటే పక్కన కొంచెం స్ట్రెంగ్త్ ఉంటుంది.
కాబట్టి మనం గతంలో చెప్పుకున్నట్టే ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూతురులో రాజకీయాల్లోకి రావాలి, వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా చేదోడుగా నిలబడాల్సిన అవసరం ఉంది. మెయిన్ ఇక్కడ కార్యకర్తలు, కార్యకర్తల యొక్క కష్టాలను ఆకలింపు చేసుకొని కార్యకర్తల కష్టాల్ని నెరవేర్చి వాళ్ళకి అండదండగా నిలవాల్సిన టైం కూడా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు, మంచి మంచి టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదివి ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు రావాలా, వచ్చి చాలా చేయాల్సిన అవసరం కూడా ఉంది. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి కూతురు వస్తే తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తుంది, మహిళలను కూడా చూడరు, వాళ్ళు ఇది చేస్తారు అది చేస్తారంటే చేస్తారు, చేయనివ్వండి, అప్పుడే కదా ఇంకొంచెం బాగా ఎదిగేది. రాజకీయాలు అయిన తర్వాత అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి రావాలి, వైసీపీలో మంచి మంచి పదవులు పదవులు అనుభవించాలి, కార్యకర్తలకు నాయకులకు అండగా నిలవాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ మళ్ళీ అంటారేమో అప్పుడే వారసత్వ రాజకీయాలు స్టార్ట్ చేయారా అనేసి అడగచ్చేమో. అబ్బా, తెలుగుదేశం పార్టీలో వారసత్వ రాజకీయాలు నడవట్లేదా? బీఆర్ఎస్ పార్టీలో నడవట్లేదా? ఏ పార్టీలో, ప్రాంతీయ పార్టీలో ఏ పార్టీలో వారసత్వ రాజకీయాలు లేవో ఒకసారి చెప్తే చాలా బాగుంటుంది.